నెమలి పిలుపు జాతికి పెను కీర్తి ఒప్పు సుందర సుకుమార రమణీయలోచన నెమలి పక్షి మన జాతీయ పక్షి. సొగసులో సొగసుకే మేలుబంతి కవితలల్లిన నడకలో నడకకే అడుగులు నేర్పిన మందార చెండు అద్దంలో సుందర రూపు ప్రతిబింబపు వజ్రపు ఉంగరం సున్నిత సుకుమార మెరుపులీని నునుపైన తనువై చెప్పకనే చెప్పే ధీటైన రంగుల హరివిల్లుల దారుల దారాల కలగలుపు మిశ్రమ రంగుల మగ్గపు చేనేత వస్త్రపు డాబుసరి ఈకల వలువలు కనివిని ఎరుగని హరివిల్లులు చేనేత జిగేలులు నగిషీలు నవరత్నాల నెమలిపించపు ఓ సుందరి స్వర్గపు ద్వారపు అమరలోకపు వాకిలి రంగులు రంగేళీలు రంగవల్లులు. నెమలిపించం విప్పి ఆడిందా శోభానాయుడు నెమలి యామిని కాలి అందియలు అడుగులు నర్తకీమణుల చేతి ముద్రలు కంటి కవ్వింతలు పెదాల కదిలింపలు ఓ లెక్కలేని ఒక లెక్కలోనిది కాదు సుమా. జాతీయ పక్షి యొక్క రూపు రంగు సుందర వదనము జాతీయ పక్షి. MPL Times channel.